రంజాన్ పండుగను పురస్కరించుకొని ఆలేరు పట్టణంలోని ఈద్గా వద్ద ప్రభుత్వ విప్ ఆలేరు mla బీర్ల ఐలయ్య ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. బీర్ల ఐలయ్యతో పాటు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అలయ్ బలయ్ తీసుకుని ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీక రంజాన్ పండుగ అన్నారు. ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో అల్లాహ్ ప్రజలందరినీ కష్టాలు తొలగించి శాంతి, సంపద, ఆనందం, ఆరోగ్యం, శ్రేయస్సు ఇవ్వాలని కోరుకున్నారు.
రోజుల నుంచి ఎంతో కఠినమైన దీక్షతోటి, ఉపవాస దీక్షలతోటి అల్లా కృప వల్ల ఇంకా మన ఆలేరు దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మీరు ఏదైతే కఠిన దీక్ష చేసిరో అది మీ యొక్క కుటుంబాలకే కాదు, ఆలేరు ప్రజలందరికీ కూడా అల్లా ఆశీర్వాదం ఉండే విధంగా మీరు చేసినటువంటి దీక్ష ఈ రోజుతోటి విరమిస్తారు. కాబట్టి ఈ ముప్పై రోజుల కఠిన దీక్ష ఆలేరుకి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తూ, మళ్ళొకసారి అల్లా ఆశీస్సులతోటి అందరం మంచిగా ఉండాలి, అందరం మనం ఉండాలనే భావంతో ఈ రంజాన్ వేళ ముస్లిం సోదరులకు ప్రభుత్వ పరంగా కానీ మా నుంచి కానీ వ్యక్తిగతంగా కూడా ఎప్పటికీ నేను మీ వెన్నంటుండి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా నన్ను ఇక్కడ మీ బిడ్డగా ఆహ్వానించి ఈ ప్రార్థనలో నాకు కూడా అవకాశం కల్పించినటువంటి మా ముస్లిం మత మత పెద్దలందరికీ, మా ముస్లిం సోదరులకి మరొకసారి ఈద్ ముబారక్ తెలియజేస్తూ, ఇంకా కూడా మన అభివృద్ధిలో కూడా ఇంకేమైనా ఉంటే కూడా ఇక్కడ నాకు అండగా మా పెద్దలు మన భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ అన్న కూడా యువ నాయకుడు, దాన గుణుడు, ఏ పదవి లేనప్పుడే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి నాకు కూడా తోడున్నటువంటి అన్న కూడా ఇక్కడ రావడం, ఈ ఒక్కసారి కాదు ప్రతిసారి కూడా ఆలేరు ముస్లిం సోదరునే ప్రేమకు ప్రతీకగా నిలిచే ఇక్కడ మత పెద్దలు కానీ ముస్లిం సోదరులు కూడా ఆ రకంగా కుటుంబ సభ్యుల లెక్క నన్ను ఆదరించి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో నూటికి తొంభై తొమ్మిది శాతం మా మైనార్టీ సోదరులంతా కూడా నన్ను బిడ్డగా ఆశీర్వదించారు. కాబట్టి ఇవాళ మీ ముందుగా ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్పుగా వీడికి రావడం జరిగింది. ఇది నేను పదవిగా కాకుండా బాధ్యతగా ఇంకా ఆలేరు అభివృద్ధి కోసం మీ అందరి సహాయ సహకారాలతోటి ఆ అల్లా ఆశీస్సులతోటి కూడా ముందుకు పోదామని తెలియజేస్తూ, ఏ రకంగా అయితే నా మీద ప్రేమతోటి మా బిడ్డ అని చెప్పి మీరు ఆశీర్వదించారో ఆ రకంగా మా అన్నగారిని కూడా ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు. అన్ని కుటుంబాలు దినదినాభివృద్ధి చెందాలి. ఈ ఆలేరు ఇంకా కూడా మీ ముప్పై రోజుల దీక్షతోటి ఇంకా అభివృద్ధి వైపు పోతుందని ఆశిస్తూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు.